Hello friends, ItsmeBhuvan ఛానల్కి స్వాగతం. నేను మీ మోహన్ని. నేను ఇప్పుడు ఒక టాపిక్ గురించి చెప్పబోతున్నాను. మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం తప్పకుండా మర్చిపోద్దండి. నాకు అరౌండ్ 500 సబ్స్క్రైబర్స్ వస్తే నాకు ఒక మోటివేషన్ లాగా ఉంటుంది. నేను చెప్పే కంటెంట్లో ఏమైనా ఫీడ్బ్యాక్ ఉన్నా కూడా చెప్పండి. యా, సో యాక్చువల్గా ఇప్పుడు మన యుఎస్ నుంచి ఒక 500 మందిని రీసెంట్గా డిపోర్ట్ చేశారు ఇండియాకి, వాళ్ళు illegal immigrants అని చెప్పి. సో ట్రంప్ ఏం చేస్తున్నాడంటే ఆల్మోస్ట్ 18,000 మందిని ఇండియన్స్ని ఐడెంటిఫై చేశారంట వాళ్ళు ఏమి ఇల్లీగల్గా యుఎస్కి వచ్చారని. యాక్చువల్గా ఇవాళ నేను దాని గురించి చెప్పబోతున్నాను, వాళ్ళు ఎలా వస్తున్నారు ఇల్లీగల్గా మన I mean ఈ యుఎస్లోకి ఇండియన్స్. సో ఆల్మోస్ట్ 18,000లో 7,500 మందిని వీళ్ళు ట్రాక్ చేశారు. వాళ్ళని ఫస్ట్ పంపించేస్తాము, మిగిలిన వాళ్ళని మేము స్లోగా పంపిస్తామని చెప్పారనమాట. సో యాక్చువల్గా illegal immigrants యూఎస్లోకి ఎలా వస్తారంటే, ఇప్పుడు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన ఇండియా ఎక్కడో ఉంది, ఇక్కడ చూసారా ఇండియా ఎక్కడో ఉంది. ఇండియాకి యుఎస్కి అసలు ఏమి ల్యాండ్ కనెక్టివిటీ అంటూ ఏమి లేదనమాట, సముద్రమే ఉంది మధ్యలో అంతా. వాళ్ళు ఎలా వస్తున్నారంటే యాక్చువల్గా ఈ కంట్రీస్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవి లాటిన్ అమెరికన్ కంట్రీస్ అనమాట ఇవి. సో ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, మన ఇండియా ఎక్కడుంది, ఇక్కడ ఉంది. సో ఇక్కడ ఉండే ఇండియా, ఇది చూడండి, ఇండియాకి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో మన అమెరికా ఉందన్నమాట, నార్త్ అమెరికా ఉంది. సో మన వాళ్ళు ఎలా వస్తున్నారంటే, ఇక్కడ చూసారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా లాటిన్ అమెరికన్ కంట్రీస్ అనమాట ఇవి. ఇక్కడ వీసా నిబంధనలు అలా ఏమీ ఉండవు అనమాట, ఈవెన్ మెక్సికోతో సహా. సో మన ఇండియన్స్ అందరూ కూడా ఫస్ట్ ఫ్లైట్లో ఇక్కడ ల్యాండ్ అయ్యి, ఇక్కడ మధ్యవర్తులు ఉంటారు అనమాట, బ్రోకర్స్ ఉంటారు. వాళ్ళకి ఆల్రెడీ కంప్లీట్ లైనప్ ఉంటుందన్నమాట. ఎక్కడ ఎక్కడ ఆగాలి, యుఎస్ అమెరికాలోకి ఎలా ఎంటర్ కావాలి, ఇదంతా బార్డర్ చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కూడా బార్డరు. ఇక్కడ ఎలా ఎంటర్ కావాలి, ఏ పాయింట్స్ ఉంటాయి, ఈ మధ్యలో ఎంతో బార్డర్ ఉంది కదా, ఎంతో పెద్ద పెద్ద డెజర్ట్స్ ఉన్నాయి, ఎడార్లు ఉన్నాయి, దట్టమైన ఫారెస్ట్ ఉన్నాయి, అలా అండర్ భూగర్భం సొరంగాలు కూడా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ ఉండే బ్రోకర్స్ అందరికీ లైనప్ తెలుసు, ఎలా వీళ్ళని ఈ కంట్రీలోకి పంపించాలి ఇక్కడ నుంచి అనేది. సో బేసిక్గా మన వాళ్ళందరూ కూడా ఇక్కడ ఈ కంట్రీస్లో ఏదో ఒక కంట్రీలో ల్యాండ్ అయ్యి ఇలా బస్సులో కార్లో ఏదో పట్టుకొని ట్రావెలింగ్ ద్వారా ఈ బార్డర్స్కి వచ్చి కొన్ని రోజులు వెయిట్ చేసి ఇక్కడ మూవ్ అవుతారనమాట. సో అలా 18,000 మంది మూవ్ అయినారంట చూడండి friends, it's so surprising actually. ఇంకొక వే వచ్చి కెనడా నుంచి, ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, ఇది కెనడా బార్డర్. మెక్సికో కన్నా ఎక్కువ భాగాన్ని భూభాగాన్ని షేర్ చేసింది కెనడా అనమాట అమెరికాతో. ఈ మొత్తంలో కూడా ఈ ప్రదేశంలో కెనడా వాసులు ఎక్కువ మంది ఉంటారు, ఇక్కడే జనాలు అందరూ బతుకుతుండేది. ఈ ఈ ఈ పెద్ద పెద్ద స్టేట్స్ ఉన్నాయి కదా, కెనడా స్టేట్స్, ఇక్కడంతా జనసాంద్రత చాలా తక్కువ ఉంటుంది. అది కాక ఇవి కంప్లీట్లీ మంచు ప్రదేశాలు అనమాట. ఎక్కువ ఎప్పుడు మంచు పడుతూ ఉంటుంది, లేకుంటే చిత్తడి నీళ్ళు ఉంటాయి కదా, ఎక్కువ నీళ్లు ఉంటాయి అనమాట. సో మన లాస్ట్ ఇయర్ ఒక గుజరాత్ ఫ్యామిలీ పాపం ఇద్దరు పిల్లలతో వచ్చారనమాట, వైఫ్ అండ్ హస్బెండ్. వాళ్ళని సమ్వేర్ ఇక్కడ వాళ్ళు బ్రోకర్స్ ఇక్కడ ఆపి వెళ్ళిపోయారు. వాళ్ళకి సరిగ్గా గైడెన్స్ కూడా ఇవ్వలేదు. నార్మల్ జాకెట్స్ వేసుకొచ్చారు. ఈ షర్ట్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంత థిక్ ఉందో. దీనికి ఒక 10 టైమ్స్ థిక్ ఉండే జాకెట్స్ వేసుకొని రావాలి వాళ్ళు. ఎందుకంటే చలికి చాలా చలి ఉంటుంది అనమాట యాక్చువల్గా. పాపం వాళ్ళని ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయారు, ఎవ్వరు లేరు చూసుకునే వాళ్ళు, ఎలా పోవాలో తెలియదు. ఇక్కడ నుంచి ఇక్కడ దాటమని చెప్పారు. వాళ్ళు సమ్వేర్ పాపము చలికి చలికి అలాగే గడ్డగట్టి చనిపోయినారు అనమాట. అది చాలా విషాదమైంది. ఎందుకంటే ఇద్దరు చిన్నపిల్లలు కూడా ఉన్నారు కదా, వాళ్ళకి కొంచెం కూడా నాలెడ్జ్ లేదనమాట. కెనడా ఎంత చలి ప్రదేశము. వాళ్ళ వీడియోస్ అన్ని ట్రాక్ చేస్తే గిన ఎయిర్పోర్ట్ నుంచి ఎవరు పిలుచుకొచ్చారు, ఎలా ట్రాక్ కూడా చేశారు యాక్చువల్గా. అప్పుడు ఫొటోస్లో చూస్తే కనుక వాళ్ళు నార్మల్ జాకెట్స్ వేసుకున్నారు అనమాట. చలి తట్టుకొని నార్మల్ రెగ్యులర్ జాకెట్స్ వేసుకొచ్చారు. అప్పుడు కూడా మేము అందరూ చాలా బాధపడ్డాము అది విన్నప్పుడు. మన ఇండియన్స్, మన ఇండియా వాళ్ళు కాకోకుండా ఇక్కడ ఎక్కువ మంది మెక్సికన్స్ ఉంటారు అనమాట. ఎందుకు మెక్సికన్స్, ఈ లాటిన్ అమెరికన్ కంట్రీస్ వీళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఎందుకు ఉంటారంటే ఈ దేశాల్లో ఎప్పుడు ఏవో గొడవలు జరుగుతుంటాయి ఫ్రెండ్స్. అక్కడ కరప్షన్ కూడా ఎక్కువ అనమాట. వాళ్ళ లీడర్స్ కరప్షన్ ఎక్కువ చేసి ఏమి డెవలప్మెంట్ చేయకుండా, డెవలప్మెంట్ అయిపోతే ఏమవుతుంది, అందరూ కొట్టుకుంటారు అనమాట. ఫుడ్ తినే కూడా ఉండదు. మాన ప్రాణాలు కాపాడుకొని ఎంతో మంది ఈ దారి గుండా కొంతమంది నడుచుకొని వచ్చి, బస్సు వచ్చి ఏదో చేసుకొని చిన్న పిల్లల్ని పట్టుకొని వచ్చి అన్నం తినేకి లేకోకుండా ఇక్కడ వరకు వచ్చి దాటుతారనమాట. ఈ కంట్రీలో ఈ వలసదారుల్ని వీళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. ఎందుకంటే అమెరికాలో ఎన్నో స్టేట్స్ ఉన్నాయన్నమాట. మేము దీని అన్నింటినీ హార్బరింగ్ స్టేట్స్ అంటారు, లేకుంటే హార్బరింగ్ సిటీస్ అంటారు అనమాట. ఎస్పెషల్లీ ఇప్పుడు న్యూయార్క్ ఉంది కదా ఫ్రెండ్స్, న్యూయార్క్ ఈడుని చూడండి, న్యూయార్క్లో కానీ ఇప్పుడు చికాగో ఉంది కదా, మీరు ఇప్పుడు చికాగో చూస్తే చికాగో కానీ, నెక్స్ట్ లాస్ ఏంజలీస్ కానీ, కాలిఫోర్నియా కానీ, శాన్ డియాగో కానీ, ఇవన్నీ కూడా హార్బర్స్ అంటాం మామూలుగా మేము. ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్కి హార్బరింగ్ సిటీస్ అంటాం అనమాట. అంటే తెలుగులో ఏమంటే వాళ్ళు నివసించేకి వీళ్ళు ఇస్తారనమాట, ఉపాధి కల్పించి ఇస్తారనమాట. సో the process ఏమంటే ఇక్కడ డిటెన్షన్ సెంటర్స్ అని ఉంటాయన్నమాట. సో వాళ్ళు ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఇక్కడ బార్డర్ క్రాస్ చేసినాక వాళ్ళని కొన్ని రోజులు డిటెన్షన్ సెంటర్లో పెడతారు. వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ తీసుకుంటారు, ఐడీస్ని తీసుకుంటారు, ఒక చిన్న ప్రూఫ్ క్రియేట్ చేసి వాళ్ళని ఇక్కడ నుంచి బస్సుల ద్వారా ఈ హార్బరింగ్ స్టేట్స్ లేకి పంపిస్తారనమాట. సో ఇక్కడ వాళ్ళకి మళ్ళీ డ్రైవింగ్ లైసెన్స్ ఇవ్వడము అలా అన్నీ చేసి వాళ్ళకి చిన్న ఉపాధి కల్పించి వాళ్ళు వదిలేస్తారనమాట. ఇంకా వాళ్ళు ఏదో చిన్న చిన్న జాబులు చేసుకుంటూ ఉంటారు. ఎస్పెషల్లీ యుఎస్ అంతా కూడా లేబర్ ఎక్కువ అవసరం, ఎందుకంటే మాన్యువల్ పవర్ వీళ్ళకి చాలా కావాలన్నమాట. ఇక్కడ ఆల్రెడీ ఉన్న తెల్లోళ్ళు వాళ్ళు ఆల్రెడీ వందలు వెయ్యిల ఎకరాలు కొనేసి వాళ్ళు ఏం పనిచేయరు, ఎవరు పనిచేయరు యాక్చువల్గా. అమెరికన్స్ యాక్చువల్గా వైట్ అమెరికన్స్ ఎవరు పనిచేయరు, పనిచేసే వాళ్ళంతా మెక్సికన్ కమ్యూనిటీనే. సో ఈవెన్ ఇక్కడ నల్ల జాతీయులు ఉంటారు కదా, వాళ్ళు కూడా చాలా రిచ్ అయ్యారు. వాళ్ళు కూడా చిన్న చిన్న పనులకు రారు ఫ్రెండ్స్, ఓన్లీ మెక్సికన్ కమ్యూనిటీ ఎక్కువ వస్తారనమాట. పాపము కన్స్ట్రక్షన్లో, రోడ్డు వర్క్, మనం ఏం పని చెప్తే ఆ పని చేస్తారనమాట వాళ్ళు. వాళ్ళు సో చాలా మంది ఎందుకు వస్తున్నారు యుఎస్ అంటే అది ఆ గొడవల వల్ల దానివల్ల వస్తున్నారు. ఇక్కడ చాలా బాగా బతకచ్చు, మంచి ఎన్విరాన్మెంట్ ఉంటుంది, దానికోసం వస్తున్నారు. కానీ ఇక్కడ కూడా ఇక్కడ చాలా దుర్భరంగా ఉంటాయి. ఇక్కడ కూడా మన ఇండియన్స్ కూడా వస్తారు కదా ఫ్రెండ్స్, ఎక్కడో ట్రైలర్స్లో, చిన్న చిన్న ట్రక్కుల్లో అక్కడ బతుకుతూ ఉంటారు. పాపము చాలా కష్టపడి వచ్చి ఉంటారు. వాళ్ళని కూడా ఇక్కడ మధ్యవర్తులు తినేస్తారు అన్నమాట డబ్బులు. వాళ్ళకి జీతం ఇవ్వకోకుండా ఏదో కొంచెం జీతం ఇచ్చి గ్యాస్ స్టేషన్లో దానిలో దీనిలో బతుకుతూ ఉంటారు. అట్లా వాళ్ళని పాపం ఇప్పుడు ఐడెంటిఫై చేసి మరీ రిటర్న్ పంపిస్తున్నారు. వీళ్ళకి ఎప్పుడైనా సరే మ్యాన్ పవర్ కావాలన్నమాట. ఈ రోజు వాళ్ళు పంపించవచ్చు, కానీ రేపు పొద్దున మళ్ళీ వాళ్ళకి కావాల్సి వస్తుంది జనాలు. మన ఇండియా వాళ్ళు 18,000 మంది ఉన్నారు, లక్షల్లో ఉన్నారు మెక్సికన్స్. వాళ్ళందరినీ పంపిస్తే పని ఎవరు చేస్తారో నాకు అర్థం కావట్లేదు. ఆల్రెడీ ఇప్పుడు చాలా పనులు ఆగిపోయాయి. ఇక్కడ హౌసింగ్ కన్స్ట్రక్షన్ అవన్నీ కూడా తగ్గిపోయినాయి, రోడ్ కన్స్ట్రక్షన్ చాలా మటుకు తగ్గిపోయాయి. నెక్స్ట్ ఇంకొకటి కూడా ఫ్రెండ్స్, 18,000 మందిలో 7,500 మందిని వీళ్ళు ట్రాక్ చేశారు కదా. నిన్న ఒక ఫ్లైట్ పంపించారు ఈ యుఎస్ నుంచి ఇండియాకి, దానిలో 500 మందిని పంపించారు ఫ్రెండ్స్. వీళ్ళు చెప్పే లెక్కల ప్రకారం ఒక్కొక్కరిని అలా పంపించడానికి <clears throat> $5,000 అవుతుందంట. మన కరెన్సీలో 5 లక్షలు అనుకోండి, 5 లక్షల రూపాయలు అవుతుంది. అయినా కూడా వాళ్ళకి పెద్ద లెక్క ఏం లేదు ఫ్రెండ్స్. జస్ట్ 5 లక్షలు అయినా కూడా వాళ్ళ లెక్క లేదు, అందరినీ పంపిస్తారు. మన ఇండియా వాళ్ళు ఎంబసీతో కూడా వీళ్ళు మాట్లాడారు యాక్చువల్గా, ఇలా ఉంది ఇలా ఉంది అని. మన ఇండియా వాళ్ళు ఒక్కటే క్వశ్చన్ అడిగారు, మీరు పంపించండి, మాకు కొంచెం డీటెయిల్స్ షేర్ చేయండి, వాళ్ళు ఇండియన్సా కాదా అన్నా మాకు డీటెయిల్స్ షేర్ చేయమని అడిగారు. వీళ్ళు అది కూడా సరిగ్గా షేర్ చేసినట్టు లేరు. మన ఎంబసీకి ఇక్కడ ఏదో క్లాష్ జరుగుతుంది. బట్ ఫస్ట్ ట్రిప్ 500 మంది అయితే పంపించారు. ఇంకా కొన్ని కంట్రీస్ వాళ్ళని అయితే మన వాళ్ళని బేడీలు వేసి అట్లా ఏమీ చేయలేదు అనుకుంటాను. కొంతమందికి పాపము చేయికి సంకెళ్ళు వేసి మరీ ఫ్లైట్లో కూర్చోబెట్టి మరీ పంపించారు. ఇంకొన్ని కంట్రీస్ అయితే ఈ మిడిల్ ఈస్ట్, I mean ఈ లాటిన్ అమెరికన్ కంట్రీస్ వాళ్ళే షేమ్గా ఫీల్ అయినారు అనమాట. మా దేశస్తులు మీరు అలా పంపిద్దండి, మేమే ఫ్లైట్స్ పంపిస్తాము, దానిలో పంపించమని చెప్పారనమాట. సో అలా కూడా వాళ్ళ మధ్యలో డీల్ జరుగుతున్నాయి. ట్రంప్ యాక్చువల్గా వచ్చింది వెంటనే ఎవరైనా పక్కింటితో గొడవ పడతారా, ఎదురింటితో గొడవ పడతారా? ట్రంప్ వీళ్ళిద్దరితోనూ గొడవ పడుతున్నాడు అనమాట. నైబరింగ్ కంట్రీస్ మెక్సికోతోనూ, ఇక్కడ చూసారా మెక్సికో పక్కనే ఉంటుంది, చాలా ఏరియా షేర్ అయి ఉంటుంది అమెరికాతో, నార్త్ అమెరికాతో, I mean యుఎస్ఏతో అండ్ కెనడా. వీళ్ళు చూసారా పక్కింటి వాళ్ళతో ఎవరైనా గొడవ, ట్రంప్ గొడవ పడుతున్నాడు. ఎందుకంటే ట్రంప్ మెయిన్ ఇష్యూ వచ్చి ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఈ ఏరియాస్ ద్వారానే వస్తున్నారు అనేది పెద్ద కంప్లైంట్. అది కంప్లైంట్ కాదు, నిజము. ఇక్కడ ఎన్నో సొరంగాలు ఉన్నాయంట, వందల వందల, ఆల్మోస్ట్ ఒక సొరంగం అయితే 100 కిలోమీటర్స్ ఉందంట, 100 కిలోమీటర్లు ఉంది. ఆల్మోస్ట్ 18-20 18 అడుగుల లోతులో 100 అడుగుల సొరంగం కూడా తొగారంట. ఈవెన్ డ్రగ్ డీలర్స్ ఒక పొయ్యేకి ఒక చిన్న ట్రైన్ కూడా వేసుకున్నారంట ఫ్రెండ్స్ ఈ ఏరియాలో. ఇది కొంచెం రాడ్ ఏరియా అనమాట. ఇక్కడ ఎక్కువ ఇల్లీగల్ యాక్టివిటీస్, స్మగ్లింగ్, డ్రగ్స్ ఇవన్నీ జరుగుతాయన్నమాట. సో ట్రంప్ మెయిన్ గొడవ పెట్టుకోవడానికి కారణం ఏమంటే ఇక్కడ నుంచి డ్రగ్స్ ఇట్లా ఇల్లీగల్ ఫెంటనాల్ అనే ఒక డ్రగ్ ఇలా వస్తున్నాయి, నా అది ఆపండి అని చెప్పడానికే జస్ట్ నేను ఈ 25% టారిఫ్ రైస్ చేస్తానని చెప్పాడు అనమాట ఈ కంట్రీకి మెక్సికోతోను. నెక్స్ట్ యుఎస్, కెనడాతోను, ఈ రెండు కంట్రీస్తోనూ గొడవ పెట్టుకున్నాడు. ఇంకా రైజ్ చేయలేదు. బట్ వాళ్ళు కూడా అంతే రేంజ్లోనే 25% ఈ అమెరికా నుంచి దిగుబడి దాని మీద మేము చేస్తామని చెప్తున్నారు. కానీ యాక్చువల్గా అమెరికాకి ఎక్కువ ట్రేడ్ సర్ప్లస్ అంటాం అనమాట. అంటే ఏమంటే ప్రతి ఒక్క దేశం కూడా అమెరికాకి ఎక్కువ పంపిస్తుంటాయి అనమాట. అమెరికా నుంచి పోయేటివి తక్కువ ఉంటాయి అనమాట. 25% టారిఫ్ వేసినా అమెరికాకి ఏం కాదు. సేమ్ ఇండియా కూడా అంతే, ట్రేడ్ సర్ప్లస్లో ఉంటాం అన్నమాట మనము. ఆల్మోస్ట్ $65 బిలియన్ మనము వీళ్ళకి చేస్తే వీళ్ళ దగ్గర నుంచి ఇంపోర్ట్స్ ఏమీ ఉండవు. మ్యాక్సిమం $10 బిలియన్ కూడా ఉండవు. సో మనం ట్రేడ్ సర్ప్లస్లో ఉంటాం అనమాట. మనకే కొంచెం ఇష్యూ అవుతుంది కానీ వీళ్ళకేం ఇష్యూ కాదు. జస్ట్ ఎంతో మందిని పంపిస్తున్నారు కదా, సో కొంచెం వినడానికి దానికి కొంచెం చాలా మంది ఫీల్ అయినారు కూడా. స్టార్స్, మూవీ స్టార్స్ అందరూ కూడా ఓపెన్గా వచ్చి చెప్పారు. But I wanna share some information. అందుకే ఈరోజు నేను మీకు చెప్తున్నాను ఎలా ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఎలా వస్తున్నారు అనేది. Thank you friends. ఇది నేను చెప్పింది మీకు నచ్చితే గిన లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నాకు అట్లీస్ట్ 500 సబ్స్క్రైబర్స్ వస్తే నాకు ఇలాంటి వీడియోస్ చేయడానికి మోటివేషన్ వస్తుంది. Thanks.